The Lord. మరలా కనబడే ఒక పెయింట్ మళ్ళీ చూపిస్తాను. కొంతమందికి నోరు తిన్నంగా మాట్లాడితే కొట్టినట్టే ఉంటుంది. వాళ్ళు ప్రేమగా మాట్లాడే తత్వం ఉండదు. ఏసు రక్తమే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. కూతురుతో గొడవే, అల్లుడితో గొడవే, కొడుకుతో గొడవే, కోడలతో గొడవే, అందరితో గొడవే. ఈ గొడవ చేసుకుని ఏం సాధిస్తాం? 13వ అధ్యాయంలో సామెతల గ్రంథం 3వ వచనంలో తన నోరును కాచుకొనువాడు,
వాడు తను కాపాడుకొనును,
తన నోరును కాచుకొనువాడు
కాపాడుకొనును.
తన్ను కాపాడుకొనును అని మాట ఉంటుంది.
ఊరుకొనక మాటలాడువాడు
కాదు కాదు కాదు. 20 అధ్యాయము 3వ వచనంలో కలహమునకు దూరముగా నుండుట నరునికి ఘనత అని ఉంటుంది. ఏంటి? ఏ ఘనత?
కలహమునకు దూరంగా
కలహ అంటే గొడవలకి దూరంగా ఉండువాడికి ఘనత అంట. కొంతమందికి ఇంట్లో వదిలేసి రాలేం, ఎవరితో గొడవ పెట్టుకుంటారో తెలియదు, ఎవరిని తిడతారో తెలియదు. అందుకే కొన్ని ప్రేయర్కి రాకుండా అన్ని కాసుకునే ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏంటి? ఒకసారి 21వ అధ్యాయము, అదే సామెతల గ్రంథం 2 సార్లు వ్రాయబడిన మాట. 9వ వచనంలో గయ్యేలితో పెద్ద ఇంట్లో ఉండుట కంటే మిద్ద మీద ఏటేటేటే
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ద మీద ఒక మూల.
అదే మాట 2 సార్లు వ్రాయబడింది చూడండి. 25వ అధ్యాయం 24వ వచనంలో, 25వ అధ్యాయం చదవండి.
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట
గయ్యలతో పెద్ద ఇంట ఉండుట కంటే.
మిద్ద మీద ఒక మూల నివసించుట.
కొంతమంది ఇలా ఉంటారు, ఇంట్లో గొడవ అవుతుంది, కూతురుతోనే కొడుకుతోనే కోడలతో గొడవ అవుతుంది. ఇంట్లో ఏదో మాట్లాడుకోవచ్చు కదా, బయటికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి కావాలా, ఆ వ్యక్తిని చూపిస్తూ ఆ వ్యక్తితో మాట్లాడుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఇంట్లో సంగతులన్నీ బయట పెడుతుంటారు. దేవునికి స్తోత్రం. మీరు కాదండి, మీరు కాదు.
అది చెప్పడానికి ఒకరు కావాలా, వినేవారు కావాలి. గట్టి గట్టిగా అరుస్తుంటారు. ఎవరి గురించి అంటే కూతురు గురించే, కోడల గురించే, కొడుకు గురించే. దేవునికి స్తోత్రం. ఇంట్లో సంగతుల్ని ఏం చేస్తుంది ఇప్పుడు చెప్పండి? ఇలా గట్టి గట్టిగా అరిసేవారిని భలే ఉందండి అని ఆవిడతో సహవాసం చేస్తారా? చేయడానికి ఇష్టపడతారా? బాగుంది అంటారా? ఈ ఇల్లు అది అవుట్పుట్టే కదా, అవుట్పుట్టే కదండి. అవుట్పుట్ ఎలా ఉండాలంట? 15వ అధ్యాయము మొదటి మాటలో ఏమని ఉంది? 15వ అధ్యాయం మొదటి మాట, మృదువైన మాట క్రోధములు చల్లార్చును. మృదువైన మాట మనకెక్కడుంది? మనం తక్కువ తిన్నావేటి? మనం ఊరుకోము. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఒకటంటే మనం రెండు అంటాం. కానీ బైబిల్ చెబుతుంది మృదువైన మాట కోపమును చల్లారుస్తుంది. మనం కోపంతో ఏది సాధించలేమండి, ప్రేమతోనే ఏదైనా సాధించగలం. కోపంతో ఏది గెలవలేమండి, మనం ప్రేమతోనే సమస్తము గెలవగలం. దేవుడు లోకముని ఎందుకు ఇంతమందిని గెలిచాడు అని అంటే ప్రేమతోనే గెలిచాడండి. Praise the Lord. ఆయన నిన్ను నన్ను ప్రేమించి తన ప్రాణం పెట్టి మన ప్రేమను గెలుచుకున్నాడు ఆయన. Praise the Lord. ఇంతకు మనం దేవుని ఎందుకు అంగీకరించాం, ప్రభువుని ఎందుకు ఆరాధిస్తున్నానంటే ఆయన నా కొరకు మరణించాడు కాబట్టి, నా కొరకు ఆయన శిక్షను అనుభవించాడు కాబట్టి, ఆ ప్రేమను అర్థం చేసుకొని ఆయన్ని మనం ప్రేమిస్తున్నాం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ అవుట్పుట్ బాగా కనబడాలి అనుకుంటాం, మెచ్చుకోవాలి అని అనుకుంటాం, కానీ మా నోరు మాత్రము చెప్పండి, నోరు సరిగ్గా ఉండదు. నోరు సరిగ్గా ఉండదు. నోరు సరిగ్గా లేకపోతే ఇల్లు బాగుందని ఎవడైనా అంటాడా? ఇప్పుడు చెప్పండి, ఎప్పుడైనా అనుకున్నారా మా ఇల్లు కడుతున్నామండి, మీరే పెయింట్ చేయాలండి అని అంటున్నారు కదా, మీరు అంతా బాగుండాలని కోరుకుంటున్నారు కదా, మరి ఈ ఇల్లు హైలైట్గా ఉండాలని ఎప్పుడైనా అనుకున్నారా? ఎప్పుడైనా అనుకున్నారా? ఆ ఇల్లు మీరు నివసించే ఇల్లు, ఈ ఇల్లు దేవుడు నివసించే ఇల్లు కదా. ఇంకా ఎంత క్వాలిటీగా ఉండాలండి. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. ఇవి ఈ పెయింట్ వేస్తే కదా అందంగా కనబడుతుంది. ఈ పెయింట్ లేకుండా ఎలా అందంగా కనబడుతుంది? ప్రభునామానికే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. అందరూ మృదువైన మాటలు మాట్లాడుతున్నారు, నాకు తెలుసు, మిమ్మల్ని అయితే అనట్లేదు. ఇంకో ఒక్క మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం,
మనుషులు
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట నీ వెలుగును.
పరలోకమందున్న
సత్క్రియలు అని వెలుగు ఏంటి? ఇది కనబడుతుందా లేదా? ఏమంటే కనబడుతుందా లేదా? సత్క్రియలు కనబడుతుంది. మనం మాట్లాడితే సత్యమే మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? మనం సత్యమే మాట్లాడుతున్నాం కూడా. ఎవరు అబద్ధము? 37వ వచనంలో ఏమని ఉందంటే, నీ మాట అవునంటే అవును, కాదు అని ఉండాలి. దీనికి మించి ఏదైనా వచ్చిందనుకో, ఎక్కడి నుంచి వచ్చింది? అది దుష్టుని నుండి వచ్చింది. మీ పర్సనల్ విషయంలో నేను ఎప్పుడు జోక్యం చేసుకోను, కానీ చర్చికి రాకపోతేనే అడుగుతాను నేను. మీరు అనొచ్చు, చర్చికి రాకపోయినా అడగకూడదండి అంటారేమో మీరు. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళకపోయినా అడగకుండా ఉంటారా? తప్పు చేస్తే అడగకుండా ఉంటారా? ఏ కదా, అంతే. మీరు రాకపోతే అడిగి మరలా రప్పించే బాధ్యత నాది కాబట్టి అడుగుతాను ఎందుకు రాలేదని. కానీ ఒక్కొక్కరు సమాధానం చెబుతూ ఉంటే మళ్ళీ నేను జవాబు చెప్పలేను, అలా సమాధానం చెప్తాను. మా అమ్మమ్మ చనిపోయింది, మా నాన్నకి బాగలేదు, చాలా సీరియస్ అయిపోయిందంటే ఇంకేం అడుగుతాం? అడగడానికి ఛాన్సే. నిజానికి చనిపోలేదు, నిజానికి జ్వరమే లేదు. దైవ సేవకులకి ఏదో ఒకటి చెప్పేయాలి. మీరు అనుకుంటున్నారు అలాగా. అపోస్తుల కార్యం 5వ అధ్యాయంలో అననీయ సఫీరా అమ్మేసి పర్లేదులే ఇతనికి ఏమీ తెలియదులే అని ఎంతకు అమ్మారు అని అంటే ఇంతకే అన్నాడంట. ఎవరికి? పేతురికి. ఇంతకే అన్నందుకు చచ్చారు.
కాబట్టి కొంతమంది ఇలాగ అడుగుతారు, ఎందుకు రాలేదంటే అవును రాలేదండి అంటారు. ఏంటే ఎందుకంటే రాలేదంటే అవును రాలేదండి అంటారు. అదేంటి ఆ ప్రశ్నకి జవాబు? ఏదో ఒకటి చెప్పాలి కదా. కొంతమంది ఏమో లేనిది చెబుతారు, కొంతమంది ఏమో అర్థం పర్థం లేకుండా జవాబు చెబుతూ ఉంటారు. మనం మాట్లాడితే సత్యమే మాట్లాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయంలో తీసారా 25వ వచనంలో మనము ఒకరికొకరము అవయవములమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో ఏం చెప్పాలి? గుండెల్లో చేసి చెప్పండి, ఇతడు అబద్ధం ఆడర్రా, ఇతడు సత్యమే చెబుతాడు, ఇతడు తేడాగా మాట్లాడడాన్ని మన గురించి ఇతరులు సాక్ష్యం చెప్పాలి. కొంతమంది వస్తే మాట్లాడితే ఈడు వచ్చాడు రా బాబు అంటాం కదా. మాట్లాడితే ఏదో ఒకటి అబద్ధము చెబుతాడు అంటాం కదా. కొంతమంది లేనిపోనిది ఏదో ఒకటి చెబుతూ ఉంటాం. అదే కదా మన పిక్చరు, అదే కదా మన అవుట్పుట్. మనం ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో అదే కదా బయటకు కనబడుతుంది. మనము సత్యము ప్రకటిస్తే, సత్యంగా మాట్లాడితే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఆ ప్రజలకు అది కనబడుతుంది. మనకి చూసినప్పుడు ఎలా కనబడతామంటే అందంగా కనబడతాం. ఎవడైతే యథార్థంగా ఉన్నారు అని మనం అనుకుంటాం, వారితో సహవాసం చేయడానికి ఇష్టపడతాం, వారిని మెచ్చుకుంటాం. ఎవరైతే అబద్ధం ఆడుతున్నారని అనుకుంటామో వారితో సహవాసం చేయడానికి మనం ఇష్టపడం. ఈ ఇల్లు అందంగా కనబడానంటే నీ సత్క్రియలు అనే వెలుగు అందరికీ కనబడేటట్టు ఉండాలి. నీ ప్రవర్తన సత్యానుసారంగా ఉండాలి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయంలో, జెకర్యా గ్రంథం 8వ అధ్యాయంలో 3వ మాట అనుకుంటాను. యేసు ప్రభువారు మాట్లాడుతూ ఏమన్నాడంటే, జెకర్యా గ్రంథం 8:3, యెహోవా సెలవిచ్చినదేమనగా నేను సీయోను
యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను యొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసము చేతును. సత్యమును అనుసరించు
సత్యమును అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేరు.
సైన్యములకు అధిపతి పరిశుద్ధ
అంటే యెరూషలేముకి ఏమని పేరు పెడతాడంట అంటే సత్యమును అనుసరించే పురము. సత్యమును అనుసరించే పురము అంటే అక్కడ నివాసము చేసేవారు సత్యమును అనుసరించేవారే. క్రైస్తవులు అంటే ఏంటో తెలుసా? సత్యమేనండి.
మనకు ఒక నినాదం వెళ్ళాలి. ఏంటి అంటే మన గురించి వీరు అబద్ధమాడరు అనే నినాదం ఉండాలి. ఎందుకని? వీరు క్రైస్తవులు కాబట్టి ఉన్నది ఉన్నట్టే మాట్లాడతారని నా గురించి సాక్ష్యం చెప్పాలి. అప్పుడే ఈ ఇల్లు అందంగా కనబడుతుంది. ఇంకా చెప్పాలంటే అబద్ధం ఆడేవారు పరలోక రాజ్యానికి వెళ్ళరంట. 15 కీర్తన 2వ మాటలో హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అనే మాట. అని ఎవరైతే సత్యమును అనుసరించి మాట్లాడతారో వారే దేవుని పరిశుద్ధ పర్వతం మీద నా అతిథిగా ఉంటారంట. 15వ కీర్తన 2వ మాట,
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి
హృదయపూర్వకంగా నిజము
హృదయపూర్వకంగా ఎవరైతే అంటే నిజం పలుకుతారో వారే పరిశుద్ధ పట్టణంలో ఉంటాడు, పరిశుద్ధ పర్వతంలో ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను నమ్ముతున్నాను మీరు యథార్థంగానే మాట్లాడుతున్నారు. మీరు ఎవరు అబద్ధము ఆడలేదు, సత్యమే మీరు చెబుతున్నారు. ఈ సత్యమనే సత్క్రియలనే వెలుగు అందరూ చూస్తూ ఉంటారు సుమా. ఈ ఇంటిని చూసినప్పుడు సత్యమే కనబడాలంట. Praise the lord, హల్లెలూయా. ఈ మూడు మాటలు మాత్రమే చెప్పాను. ఈ మూడు కానీ మనలో ఉంటే ఆ ఇల్లు మెరిసిపోతుంది. Praise the lord. కానీ ఎప్పుడు మనం ప్రయత్నం చేయలే, ఎప్పుడు ప్రయత్నము చేయలేదు. ప్రతాప్ రెడ్డి అనే ఒక ఆయన ఫుడ్ కార్పొరేషన్ దాని గురించి మాట్లాడుతుంటారు. గవర్నమెంట్ స్కూల్లో ఏదైతే ఫుడ్ ప్రొవైడ్ చేస్తుందో గవర్నమెంట్, దాని గురించి ఆ మెనూ ఫాలో అవుతున్నారా లేదా ఆయన చెక్ చేయడానికి, ఆయనకి ఏమంటారు, చెక్ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, ప్రతిదీ కరెక్ట్గా ఉంటారు. ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, నేను మాట్లాడుతున్న ఈ ప్రతి విషయంలో నేను లంచము తీసుకోవాలి అని అంటే నాకు లక్షల కొలది వస్తుంది, నాకు లక్షల కొలది వస్తుంది, కానీ నేను అలాగూ చేయను. నాకు ఇద్దరు కొడుకులు, ఒక భార్య, ఒకే భార్య ఉంటుంది, నాకు భార్య ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక స్కూల్ నడుపుతుంది నా భార్య, అందులో వచ్చింది నా జీతం నాకు సంతోషంగా సరిపోతుంది, కాబట్టి ఇంతకు మించి నాకు ఎక్కువ వద్దు, ఇప్పుడు నేను సంతోషంగానే ఉన్నాను, మీరు కూడా యథార్థంగా ఉండండి అని ఆయన మాట్లాడతారు. Praise the lord, హల్లెలూయా. ఆయన క్రైస్తవుడు అన్యుడు నాకైతే తెలియదు, కానీ ఆయన నిక్కచ్చంగా ఉన్నాడు. Praise the lord. అది బయటకి ఎలాగుంటుంది, అందంగా లేదా? యథార్థంగా ఉండేవాడిని, లంచం పుచ్చకుండా యథార్థంగా మాట్లాడేవాడిని, సత్యమే మాట్లాడేవాడిని ఈ మనుషుల్ని చూసినప్పుడు ఎలా కనబడతాడు? Praise the lord. ఈ పెయింటింగ్ లేకుండా ఆ పెయింటింగ్ వేసుకుంటే ప్రయోజనమేమీ లేదు. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక.